ఏవైనా హెల్ప్ చేయనా ఆంటీ?
వద్దులే, thanks, అయిపోయింది.
ఆంటీ ఆంటీ ఆంటీ, అయ్యో aunty aunty, are you okay aunty?
My God, my bag!
Aunty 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 ఏమైంది ఆంటీ?
సడన్ గా తేజుగాడి మైండ్ క్రికెట్ మోడ్ లోకి వెళ్ళింది. ఒక లూజ్ డెలివరీ ఫేస్ చేస్తున్న బ్యాట్స్మెన్ లాగా ఫీల్ అయ్యాడు. వచ్చే బాల్ బాగా short pitched, wide outside the off stump. ఇక సింగిల్స్ టూస్ కాదు, 4 4 4 4.
ఆంటీ కొంచెం ఐస్ పడతాను, తిరగండి ఆంటీ, కొంచెం తిరగండి ఆంటీ. ఏం కాదు ఏం కాదు, 1 సెకండ్ ఆంటీ.
అబ్బా, అక్కడ కాదు, కింద.
ఇక్కడ.
అక్కడ కాదు, కింద.
ఓకే ఓకే, ఇక్కడేనా?
ఇంకా కిందకి,
ఇంకా కిందకా?
ఇంకా కిందకి.
ఇక్కడ. ఆంటీ ఏమైంది ఆంటీ?
ఏం లేదు.
ఆంటీ ఏమైంది ఆంటీ? ఆంటీ ఏమైంది ఆంటీ?
ఏం లేదు, ఏం లేదన్నానుగా.
నన్ను చూడమంటారా?
నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను.
రవి, ఒరే రవి, రవి,
ఏంటి మమ్మీ?
స్నానం చేస్తుంటే నీళ్లు ఆగిపోయాయి. పక్కింట్లో ట్యాప్ ఓపెన్ చేస్తున్నట్టున్నారు, వెళ్ళి కాసేపు ఆపేయమని చెప్పు.
సరే. Aunty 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 aunty, mummy స్నానం చేస్తుంది, కొంచెం వాటర్ ఆఫ్ చేయరా?
ఆల్రెడీ చేసేసాను. ఏంటి చూస్తున్నా?
ఇప్పుడు నేను టచ్ చేయాల్సిన రైట్ ప్లేస్ ఎక్కడో నాకు తెలిసింది.
ఓ, అయితే టచ్ చెయ్యి.
నువ్వే పోస్ట్ ఆఫీస్, పెద్ద post office, head post office, GPO.
అన్నా.
ఏంట్రా?
అన్నా, బుంగరానికి తాడు కడుతుంటే జారిపోతుందన్నా.
ఏది ఎలా కడుతున్నావు చూపించు.
ఇదిగో ఇలా కడుతున్నానన్నా.
అలా కాదురా, ఇలా తడిపి చుట్టాలి, అప్పుడే గ్రిప్ ఉంటుంది.
ఓ అలాగే, thank you అన్నా.
హే పోస్ట్ ఆఫీస్, నాకు కూడా నేర్పిస్తావా? Please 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 please, నాకు కూడా బొంగరం వేయడం నేర్పించవా? నేర్పిస్తే పోస్ట్ ఆఫీస్ అనను, ఓకేనా?
ఏంటి వంశీరాడా టిఫిన్కి?
రాత్రి నుంచి ఏమీ తినకుండా పడుకున్నాడు, లేపితే లేవట్లేదు. హాయ్ వంశీ.
Hi Dolly.
అరటి పండు కావాలా?
రే, రాత్రి నుంచి ఏం తినలేదంటగా, టిఫిన్ చేద్దాంరా.
వద్దు, నాకు టిఫిన్ వద్దు.
రే, అలా ఒట్టి కడుపుతో ఉండకూడదురా, ఈ అరటి పండు తిను.
వద్దు, నాకు అరటి పండు వద్దు.
రే, ఖాళీ కడుపుతో ఉంటే గ్యాస్ ఫామ్ అవుతుంది నాన్న, ఈ అరటి పండు తిను.
వద్దు, నాకు అరటి పండు వద్దు.
రే, అరటి పండు తినడానికేంట్రా?
వద్దు, నాకు అరటి పండు వద్దు, నా దగ్గర తీసుకురాకు, నాకు వద్దు, వద్దు, అరటి పండు వద్దు.
త్వరగా రెడీయో, మమ్మీ నేను ఊరెళ్తున్నాం, నిన్న అత్తయ్య ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తాం. మన బర్త్డే నుంచి ఈడేదో తేడాగా ఉన్నాడు. హాయ్ బాబు గారు, how are you?
రండి బాబు గారు రండి. మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా వదినా.
ఎరా వంశీ, నువ్వెలా ఉన్నావు?
మావయ్య.
రండి బాబు గారు రండి, కూర్చుందాం.
లేదు బావా, ట్రైన్కి టైం అవుతుంది, మేము బయలుదేరాలి.
ఏ నాయనా, మొత్తం మీద ఇలా అయినా మా ఇంటికి వచ్చావుగా.
అవును బావా, ట్రిప్ ఎన్నాళ్ళు?
ఓ 10 రోజులు ఉంటుంది బావా.
అవును, నిషా ఏది?
అది రాత్రి వచ్చింది వదిన హాస్టల్ నుంచి.
హాయ్ మావయ్య.
హాయ్ అత్తయ్య.
మనిద్దరం డాక్టర్ డాక్టర్ ఆట ఆడుకుందామా?
ఓకే.
1 minute లో నీకు ఎన్ని హార్ట్ బీట్స్ ఉన్నాయో నేను చెక్ చేస్తాను. ఇప్పుడు నువ్వు నాకు చెక్ చేయి.
ఏమ్మా, కాలేజీకి హాలిడేస్ ఇచ్చేసారా?
అవునత్తయ్య.
దీనికి సెలవులున్నప్పుడేమో నీకు కాలేజ్ ఉంటుంది, నీకు సెలవులున్నప్పుడేమో దీనికి కాలేజ్ ఉంటుంది. మీరిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఓ 4-5 ఏళ్ళు అయింటుందా?
అమ్మగారు, టిఫిన్ టేబుల్ మీద పెట్టేయమంటారా?
పెడదులేగా నాగు, వంశీబాబుకి ఏం కావాలో కనుక్కుందాం. గుర్తున్నాడా?
వంశీబాబు ఎందుకు గుర్తులేడు? చిన్నప్పుడు నేను స్నానం చేయిస్తే గానీ ఊరుకునేవాడు కాదు. ఏం బాబు, ఇప్పటికైనా స్నానం నువ్వు చేస్తున్నావా, ఎవరైనా చేయిస్తున్నారా?
Mummy, mummy.
ఏంట్రా?
నా డ్రాయర్ ఒక్కడు కూడా కనిపించట్లేదు.
బట్టలన్నీ వాషింగ్ మిషన్ లో వేశాను, సాయంత్రానికి ఆరుతాయి.
ఒక్క డ్రాయర్ కూడా లేదు. మరి ఇప్పుడు ఏం వేసుకోవాలి?
పోనీ నా డ్రాయర్ వేసుకోరా, కొంచెం లూజుగా ఉంటుంది. పైకి లాగి మడతపెట్టి మొలతాడుతో టైట్ చేస్తే జారకుండా ఉంటుంది. ఓకేనా?
ఏంటి కామెడీయా?
సీరియస్ రా. నాకా ఇవాళ ఆఫీస్ లేదు, సో డ్రాయర్తో పెద్ద పనేమి లేదు. అంతగా కావాలనుకుంటే నీ డ్రాయర్లు ఎండిన తర్వాత ఒకటి వాడుకుంటాలే.
అమ్మగారు, ఇస్త్రీ బట్టలు.
రాంబాబు, అందులో నా బట్టలు ఏమైనా ఉన్నాయా?
ఒక షర్ట్ ఒక ప్యాంట్ ఉంది బాబు గారు. బాబు గారు, చిన్న పొరపాటు జరిగిపోయింది బాబు గారు.
ఏమైంది?
ప్యాంటు జేబు కాలిపోయింది బాబు గారు.
కాలిపోయిందా? ఎలా?
మా ఆవిడ ఇస్త్రీ పెట్టి ప్యాంటు మీద పెట్టి ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టేసరికి కాలిపోయింది బాబు గారు.
అసలే ఉన్న బట్టలని అమ్మేమో ఉతికేసింది, ఉన్న ఒక్క ప్యాంటుకి నువ్వు జేబు కాల్ చేసావు. ఛీ.
ఫోర్ కొట్టిన ధైర్యం తేజుగాడిలో సిక్స్ కొట్టాలన్న ఆశను పెంచింది. డ్రాయర్ లేని తేజు జేబు లేని ప్యాంటు వేసుకుని సిక్స్ కొట్టడానికి నీలిమ దగ్గరికి బయలుదేరాడు.
Hi Teju.
Hi aunty. మీ బ్యాక్ ఎలా ఉంది ఆంటీ?
నువ్విచ్చిన ట్రీట్మెంట్ కూడా బాగా పనిచేసింది. Thank you.